శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారు నుండి ముప్పై వరకు కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో శని ఉన్నాడు. ఈ కుంభరాశిలో శని ఉంటాం, జన్మంలో శని, ఏలినాటి శనిలో రెండో భాగం. ఈ రెండో భాగం జన్మ శని అంటే పసిపిల్లవాడిని ఎట్లా పెంచాలో అందరూ కూడా ఈ కుంభరాశి వాళ్ళని జాగ్రత్తగా చూడాలి. అయితే ఈ కుంభరాశి యొక్క స్వభావం ఏంటంటే చాలా నిండుకుండట. వాళ్ళు ఒకరికి పెట్టడం తప్పితే ఒకళ్ళు పెడితే తినేదంటూ వాళ్ళ జీవితంలో జరిగి తీరదు. కాబట్టి వాళ్ళు లేకపోయినా పస్తు పడుకుంటారు, కానీ ఒకళ్ళకి చేయి దాపే మనస్తత్వం ఉండదు. ఒకవేళ ఆ రోజుల్లో పస్తు పడుకున్నా అన్నం తిన్నావా అంటే తినలేదని మాత్రం పొరపాటును కూడా చెప్పరు. ఎవరిని పెడితే తినడానికి ఇష్టపడరు. ఈ సింహ కుంభరాశి యొక్క మనస్తత్వం అది. నిండుకుండ రా వాడికేం రా నిండుకుండ ఎట్లా ఉంటాడు మనిషి? ఎత్తుకు దగ్గర మించిన కొంచెం లావు ఎక్కువ ఉంటాడు, బాగా పొట్ట బాగా ఉంటుంది, కాళ్ళు చేతులు సన్నగా ఉంటాడు, వినాయకుడిలాగా ఉంటాడు సరిగ్గా పోలిక చెప్పాలంటే. అయితే మంచి ఐశ్వర్యవంతుడు, మంచి సద్గుణాలు గలవాడు, మంచి స్వభావం గలవాడు. అయితే ఈ కుంభరాశిలో స్వక్షేత్రంలో శని ఉండడం చేత వాళ్ళ ఆలోచన మాత్రం పాడు ఆలోచన వస్తుంది. మనం బతకలేం, మన వల్ల కాదు, ఎటన్నా పోదాం, లేకపోతే ప్రాణం తీసుకుందాం, ఇట్లాంటి ఆలోచనలు సహజంగా వస్తూ ఉంటాయి. కానీ వాటిని తప్పించుకోగలుగుతారు. ఎట్లా అంటే వీళ్ళు పూర్వజన్మలో పుణ్యం చేసుకుంటేనే వీళ్ళు కుంభరాశిలో పుట్టారు. ఈ కుంభరాశిలో పుట్టినటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా సమస్య అంటూ రాదు. నిండుకుండా నీళ్లు లేని ఏమైనా జరుగుతుందండి? బంగారం ఉంది తింటామా? అన్నం ఉంది, పంచపక్ష ప్రమాణాలు అన్నీ ఉన్నాయి. కొంత తిన్న తర్వాత గొంతు పట్టుకుందంటే నీళ్లు లేకపోతే బతకలేము. తర్వాత ప్రయాణం చేస్తున్నామండి, కాస్త దాహమైతే నీళ్లు దొరక్కపోతే ఎండలో నీళ్లు లేక దాహం తీరక చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాగే ఈ కుంభరాశి వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే మంచినీళ్ళు మనుషులకి ఎట్లా ఉపయోగపడతాయో అదేవిధంగా ఉపయోగపడే స్వభావం గల వాళ్ళు ఈ రాశి వాళ్ళు. ఈ రాశి వాళ్ళకి ఎప్పుడు కూడా ఇబ్బంది అంటూ ఉన్నా కూడా వాళ్ళు ఒకరికి సహాయం చేసే స్వభావం ఉంటుంది. కాబట్టి పూర్వం ఎంతోమందికి మేలు చేశారు కాబట్టి ఈ కుంభరాశికి ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకోగలగలుగుతారు. వీళ్ళు ఎప్పుడు కూడా శివుణ్ణి పూజించాలి, శివుణ్ణి ప్రార్థించాలి. ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ఎప్పుడూ చదువుతూ ఉండాలి. వీళ్ళు ఈ కుంభరాశిలో ఇంకొక సంవత్సరంన్నర శని ఉన్నాడు. ఈ శని కుంభరాశి నుంచి మీనరాశికి పోయేటప్పటికీ ద్వితీయానికి వస్తాడు. ద్వితీయానికి శని వచ్చేటంత వరకు ఓం నమ శివాయ మంత్రాన్ని స్మరించడం ప్రతిరోజు కూడా. ఈశ్వర దర్శనం నీ చేత కాకపోతే అభిషేకం చేయకపోయినా పర్వాలా, శివ దర్శనం చేసుకుంటే నీ దోషాలన్నీ పోతాయి. ఇంకా చేతనైతే కాసిన ఆవు పాలు తీసుకెళ్ళి దేవుడికి ఇవ్వండి. ఈ ఆవు పాలు దేవుడికి ఇచ్చి అభిషేకం చేస్తే మీ దోషం పోతుంది. ఇంకా తర్వాత ఎక్కడైనా బయట శివలింగాలు ఉంటాయి, ఆ శివలింగాన్ని తాకి అభిషేకం చేసుకుంటానికి అవకాశం ఉండే దేవాలయాలు ఉన్నాయి. అట్లాంటివి పోయి చోటికి పోయి అభిషేకం చేసుకోండి. ఈ కుంభరాశి వాళ్ళు మట్టితో శివలింగం చేసి ఆ శివుడికి కాస్త ఆవు పాలు వేసి అభిషేకం చేసి పూలు వేసి పూజ చేసి ఏ రోజుకు ఆ రోజు ఆ మట్టి లింగాన్ని నీటిలో కలిపినట్లయితే ఈ కుంభరాశి వాళ్ళకు ఉన్నటువంటి శేలినాటి శని కాదు, జన్మశని దోషం కాదు, బాగా సంపాదించి ఐశ్వర్యవంతులై చాలా సుఖాన్ని పొందుతారు. అది ఎప్పుడు చేయాలి అంటే మన దగ్గర ఏమీ లేక, శక్తి లేక, తినటానికి తిండి లేక బాధలు వచ్చిన వాళ్ళు ఇట్లాంటి పని చేయాలి. ఎందుకంటే ధర్మం ఎప్పుడు కూడా ఒక పద్ధతి ఉంది. ధర్మో రక్షతే రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. ఏంటంటే ఇవి ఎట్లా ఉంటాయంటే పూటకూల ఇల్లు ఉందిట. వాళ్ళు ఏం చేస్తారు, రైల్వే స్టేషన్ దగ్గర పూటకూల ఇల్లు ఉంటుంది. అక్కడికి పోతే అన్నం తినాలంటే డబ్బులు ఇచ్చి తినాలి. పల్లెటూళ్ళల్లో ఆ రైల్వే స్టేషన్లో అది తప్పితే హోటల్ లేదు, ఓ రూముండేవతో పెడుతూ ఉంటుంది. అక్కడ అన్నం పెట్టి, నాయన టైం అయిపోయింది, చాలా లేట్ అయింది, అందరు తినేళ్ళిపోయినారు, పచ్చడే ఉంది వేసాను, ఈ పచ్చడి ఇదే పచ్చడి అనుకో, ఇదే పప్పు అనుకో, ఇదే కూర అనుకో, ఇదే పంచపక్ష పదార్థాలనుకో అంటూ ఉంటేనే అది రైలు వచ్చిందంటుంది. వీడు అన్నం తింటామా అనుకుని వెళ్ళిపోతాడు. అటువంటి పనులు మహాపాపం. కాబట్టి అవసరమైన వాడికి, ఆకలైన వాడికి అన్నం పెట్టడం ఈ కుంభరాశి వాళ్ళు చేసేటువంటి మనస్తత్వం మంచిది. ఇవాళ చాలామంది ఏం చేస్తున్నారు, తన సాటివాడిని భోజనాన్ని పిలుస్తారు కానీ తిండికి లేని వాడికి అన్నం పెట్టరు.
తిండికి లేని వాడికి అన్నం పెట్టాలి. అట్లా కాదండి, మన ఇంటికి ఎవరన్నా వచ్చారు, మనం ఇద్దరమే తినటానికి ఉంది, కానీ ఇంకో మనిషి వస్తే మనం కాస్త తగ్గించుకొని వాళ్ళ కడుపు నిండా పెడితే వెయ్యి మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. ఈ అన్నదానం వల్ల గ్రహదోషాలు మొత్తం పోతాయి. అన్నదానం చేయటము, తల్లిదండ్రుల్ని పూజించడం, ఎప్పుడూ కూడా దేవుణ్ణి పూజించడం, ఇది చేయటం చాలా అవసరం. ఇది తగ్గి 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 కలియుగంలో నరకం కనబడుతోంది కాబట్టి బాగా ఆలోచించుకోండి. ఈ రాశి వాళ్ళు మీ జన్మలగ్నం చూపించుకోండి, హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.